హలో ఫ్రెండ్స్, నమస్తే. Shobhayamanamu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము టేస్టీగా గోంగూర పచ్చడిని తయారు చేసుకుందాం. గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: gongura ఒక రెండు కట్టలు కడిగి తీసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి ఒక పదిహేను, వెల్లుల్లి రెబ్బలు ఒక పది పన్నెండు తీసుకున్నాను. ఉప్పు తగినంత, పోపు దినుసులు, పసుపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కరివేపాకు. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడి అయిన తర్వాత ఎండుమిర్చీలు వేసుకుందాం. ఎండుమిర్చి ఫ్రై అయినవి ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ఆయిల్లోకి మనం gongura వేసుకుందాం. Gongura వేయించుకుందాం. Gongura వేగింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీలోకి ఎండుమిర్చి వేసుకుందాం. తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వేగిన gongura ఆకులను వేసుకుందాం. మరొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. పోపులోకి ఎండుమిర్చి వేసి ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా ఇంగువ వేసుకుందాం. పోపులో పచ్చడిలోకి పోపు పెట్టుకుందాం. ఎంతో రుచికరమైన gongura pacchadi రెడీ అయింది. ట్రై చేసి చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.